Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే టేస్టీ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లో దోశల పిండి లేనప్పుడు కూడా ఇలా పిండిని కలిపి ఇన్స్టెంట్గా దోశలను వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఈ పిండిలో ఈనో కానీ సోడా కానీ వేయాల్సిన అవసరం లేదండి. ఈ దోశల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే నైట్ డిన్నర్లోకైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ దోశ పిండిని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు ఆలుగడ్డ ముక్కలు, ఆలుగడ్డ పచ్చిగానే వేసుకోవాలండి, ఉడికించాల్సిన అవసరం లేదు. అలాగే ఒక కప్పు టొమాటో ముక్కలు, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి, అరకప్పు బొంబాయి రవ్వ, నాలుగు ఎండుమిర్చి, అర టీ స్పూన్ జీలకర్ర, పావు కప్పు పెరుగు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ముందుగా ఒక కప్పు నీళ్ళను పోసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేటప్పుడు అవసరం అనుకుంటే ఇంకొన్ని నీళ్ళను వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఆలుగడ్డ ఇంకా టమాటా ముక్కలు మెత్తగా మెదిగి ఇలా స్మూత్గా ఉండేలా మిక్సీ పట్టి తీసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టిన పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని యాడ్ చేస్తున్నానండి. పిండి కొంచెం గట్టిగా ఉంటేనే వాటర్ని వేసి కలుపుకోవాలండి, లేదంటే అలాగే తీసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా కలుపుకోవాలి. దోశలు వేయడానికి ముందుగా చట్నీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి పల్లీలను వేసి ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పల్లీలు బాగా వేగేంత వరకు ఫ్రై చేశాక దీంట్లోకి రుచికి సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగాక దీంట్లోకి గుప్పెడు పుట్నాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పుట్నాలను వేసి ఒకసారి కలిపాక నానబెట్టిన చింతపండును కూడా వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాక రుచికి సరిపడా సాల్ట్ను వేసి వాటర్ను యాడ్ చేస్తూ మిక్సీ పట్టి చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లోకి పోపును పెట్టుకుంటే టేస్టీ అయిన చట్నీ రెడీ అండి. పోపును పెట్టడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం వేగాక కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా కరివేపాకు బాగా వేగాక పావు టీ స్పూన్ పసుపును వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన పోపును చట్నీలో వేసి కలుపుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద దోశ పెంకును పెట్టి పెనం వేడెక్కాక కొద్దిగా నీళ్ళను చిలకరించాలి. రెండు స్పూన్ల దోశ పిండిని వేసి దోశని సన్నగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పిండితో దోశలు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయండి. దోశ కొంచెం కాలాక ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని మరొక వైపు తిప్పాలి. దోశని రెండు వైపులా తిప్పుతూ చక్కగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్ దోశ రెడీ అండి. ఈ దోశల్ని సన్నగా వేసుకొని రెండు వైపులా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఎక్కువగా రోస్ట్ చేసుకుంటే క్రిస్పీగా అవుతాయండి. మరొక దోశను వేసే ముందు పెనం మీద నీళ్ళని చల్లి దోశను వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి ఈజీగా సన్నగా స్ప్రెడ్ అవుతుంది. ఇలాగే అన్ని దోశల్ని ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా చట్నీతో సర్వ్ చేసుకుంటే కమ్మగా ఉంటాయి. ఈసారి ఇంట్లో దోశ పిండి లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా దోశల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.